శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్కు స్వాగతం. మేష రాశి వారి జీవితంలో రాబోయే రోజుల్లో మూడు అద్భుతాలు జరగబోతూ ఉన్నాయి. కానీ ఒక ద్రోహి అడ్డుపడుతూ ఉన్నాడు. అయితే ఇప్పటికే మీ ఇంట్లో ఆ ద్రోహి అంటే ఒక వ్యక్తి తిరగడం జరుగుతుంది. కాబట్టి వెంటనే అతన్ని మీ ఇంటి నుండి మీరు వెళ్ళగొడితే అప్పుడు మాత్రమే మీరు మీ యొక్క జీవితంలో మూడు అద్భుతాలను చూస్తారు. ఇంతకీ ఆ వ్యక్తి ఎవరు? ఇక ఆ వ్యక్తి వల్ల మీకు రావాల్సిన అద్భుతాలు ఏ విధంగా ఆగిపోతూ ఉన్నాయి? అలాగే మీ జీవితంలో జరగాల్సినటువంటి శుభకార్యాలు ఏ విధంగా జరగకుండా మధ్యలోనే ఆగిపోవడం జరుగుతుంది? ఇక ఆ ద్రోహి మీకు ఎందుకు ఈ విధంగా అడ్డుపడుతూ ఉన్నాడు? ఇటువంటి ఎన్నో విషయాలు ఈరోజు ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము మీకు ఏం చెప్తున్నామో పూర్తిగా అర్థమవుతుంది. అలాగే మీ ఒక్క లైక్ అండ్ షేర్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ఇక వివరాలకు వెళ్తే అశ్విని నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, భరణి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, కృతిక నక్షత్రం ఒకటవ పాదాల్లో జన్మించిన వారు మేషరాశికి చెందుతారు. ఈ రాశికి అధిపతి కుజుడు. ఇక ఈ యొక్క మేషరాశిలో పుట్టిన వారికి మంచి జ్ఞాపక శక్తి, అలాగే తార్కిక బుద్ధి అధికంగా ఉంటుంది. ఈ విషయంలోనైనా సరే బుద్ధిని ఉపయోగిస్తారు. మనోనిబ్బరాన్ని మెండుగా కలిగి ఉంటారు. మనసులో అనుకున్నది మాత్రమే వీరు చేస్తారు. ఎప్పుడు కూడా ఆనందంగా ఉంటారు. అనేక మంది స్నేహితులను కలిగి ఉంటారు. ఇతరుల మనోభావాలని చదవగలిగి తెలుసుకోగలిగేటువంటి నేర్పు అనేది ఈ మేషరాశి వారికి అధికంగా ఉంటుంది. అలాగే విశాలమైన దృక్పథం ఈ రాశి వారి సొంతం. ఇక ఈ యొక్క మేషరాశి వారిని మనం చూసుకున్నట్లయితే ఈ యొక్క మేషరాశి వారు ఎంతో సీరియస్గా ఉంటారు, ప్రశాంతంగా కనిపిస్తారు, జాగ్రత్త కలిగి పొదుపరులుగా కూడా ఉంటారు, మనోనిబ్బరం కలిగి మానవతా వాదులై ఉంటారు, ఎంతో మంచి స్నేహితులు కలిగి ఉంటారు. మీకోసం అందరూ, అందరి కోసం మీరు అనే విధంగా ఈ రాశివారు ప్రవర్తిస్తారు. ఇక ఈ మేషరాశిలో పుట్టిన వారు డబ్బుకు అధికంగా ప్రాముఖ్యతనిస్తారు. మనసులో అనుకున్నది అనుకున్నట్టు బయటకి చెప్పి అందరి సలహాలు సంప్రదింపులు తీసుకుంటూ స్థిరమైన నిర్ణయాలు తీసుకున్నటువంటి నైజం వీరి యొక్క సొంతం అని చెప్పొచ్చు. ఈ యొక్క మేషరాశిలో జన్మించిన వారు వారి జీవితంలోనైతే మూడు అద్భుతాలు చూడబోతూ ఉన్నారు. ఇది హండ్రెడ్ పర్సెంట్ నిజం. కానీ అందుకు ఒక ద్రోహి మీకు అడ్డుపడుతూ ఉన్నాడు. ఆ ద్రోహి ఇప్పటికీ మీ ఇంట్లో తిరుగుతున్నాడు. మీరైతే వెంటనే అతన్ని మీ ఇంటి నుండి వెళ్ళగొట్టేయండి. మరి ఇంతకీ ఆ వ్యక్తి ఎవరు అంటే కనుక మీరు అతన్ని గుడ్డిగా నమ్మే మీ బాల్యమిత్రుడు, అంటే మీ చిన్ననాటి స్నేహితుడు. అవును, మీరు వింటున్నది అక్షర సత్యం. ఇక ఆ ద్రోహి మీరంటే ఎంతో ప్రేమ, అభిమానం, అనురాగం, ఆప్యాయత ఉన్నట్లుగా పైకి నటించే మీ బాల్యమిత్రుడు.
చిన్ననాటి నుండే ఏదో ఒక విషయంలో మీ పైన కక్ష కట్టాడు. ఇక ఆ విషయం మీకు అస్సలు తెలియదు. దాంతో మీ యొక్క ఎదుగుదలను చూడలేని ఆ చిన్ననాటి బాల్య మిత్రుడు మీ జీవితంలో జరగబోయే శుభ ఫలితాలకు తప్పకుండా అడ్డుపడుతూ ఉన్నాడు. కాబట్టి ఆ ద్రోహిని వెంటనే మీ ఇంటి నుండి బయటకు వెళ్ళగొట్టడానికి ప్రయత్నమైతే చేయండి. అప్పుడే మీరు మీ జీవితంలో కొన్ని అద్భుతాలను ఖచ్చితంగా చూస్తారు. ఇక మేషరాశి వారి యొక్క లైఫ్లో మీ ఫ్రెండ్ వెళ్ళిపోయిన తర్వాత మీరు తప్పకుండా మూడు అద్భుతాలను అయితే చూస్తారు. అవును, ఆ ద్రోహిని మీ ఇంటి నుండి వెళ్ళగొట్టిన వెంటనే ఇక మీరు చేసే ప్రతి ఒక్క పనిలో మీకు విజయంతో పాటు మంచి ఆదాయం లభిస్తుంది. ఇక మీరు ఎంతో కాలంగా భూమి, ఆస్తి మరియు వాహనాలు కొనుగోలు చేయడానికి ఎంతో కాలంగా సమయం కోసం వెయిట్ చేస్తున్న ఈ మేషరాశి వారికి ఇంతకంటే మంచి సమయం రాదు అని ఎంతైనా చెప్పుకోవచ్చు. కాబట్టి మీరైతే ఈ నెలలో ధన, వస్తు, బంగారం, వాహనాలను కొనుగోలు చేయవచ్చు. అదేవిధంగా మేషరాశి వారికి జీవితంలో జరగబోయే అద్భుతాలు ఈ సమయంలో జరగాలంటే మీ ఇంట్లో తిరుగుతున్న మీరు అతిగా నమ్మిన మీ స్నేహితుడిని వెంటనే మీ ఇంటి నుండి వెళ్ళగొడితే అప్పుడే మీ లైఫ్లో మూడు అద్భుతాలను చూస్తారు. ఇక మీకు రాబోయే రోజుల్లో అంతా శుభమే జరుగుతుంది. ఫ్రెండ్స్, ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇప్పటివరకు మీరు కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని ప్రక్కనే వచ్చిన ఆల్ అనే బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకున్నట్లయితే మేము చేసే మరిన్ని ఇలాంటి లేటెస్ట్ వీడియోలు ముందుగానే మీకు నోటిఫికేషన్ వస్తాయి. Thanks for watching.